28న జిల్లా స్థాయిలో ఆడుదాం ఆంధ్ర ప్రారంభం. అనకాపల్లి ఎన్టీఆర్ మినీ స్టేడియంలో ఈ నెల 28వ తేదీన జిల్లా స్థాయిలో ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలను ప్రారంభిస్తున్నట్లు రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్, జిల్లా వైసీపీ అధ్యక్షులు బొడ్డేడ ప్రసాద్ తెలిపారు. అనకాపల్లిలో వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా క్రికెట్ ప్లేయర్ అంబటి రాయుడు హాజరవుతున్నట్లు పేర్కొన్నారు. ఆ రోజు బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుందన్నారు.
ఎంతోమంది మట్టిలో మాణిక్యాల్ని బయటికి తీయాలి, వాళ్ళకి ప్రోత్సహించాలి, వారిని రాష్ట్రం తరఫున, దేశం తరఫున అంతర్జాతీయ స్థాయిలో వారిని క్రీడాకారులుగా వారికి ప్రోత్సాహాన్ని ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో చేసినటువంటి గొప్ప ఆలోచనే ఈ ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కార్యక్రమం. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా గుంటూరులో ప్రారంభమవుతున్నటువంటి ఆడుదాం ఆంధ్ర ఈ కార్యక్రమం గడిచినటువంటి నెల రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయ స్థాయిలో రిజిస్ట్రేషన్స్ కూడా చేస్తున్నటువంటి సందర్భాలు, ఊహించినటువంటి దానికన్నా దాదాపు 34 లక్షల మంది క్రీడాకారులు దీనికి రిజిస్ట్రేషన్స్ చేసుకోవడం, ఆల్మోస్ట్ మళ్ళీ మరో 80 లక్షల మంది దీన్ని వీక్షించేటువంటి దానికి జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ఫాలో అయ్యేదానికి మరో 80 లక్షల మంది దీనికి రిజిస్ట్రేషన్ చేసుకోవడం అనేటువంటిది ఒక గొప్ప పరిణామం. పూర్తి స్థాయిలో అటు క్రీడాకారులు కానీ లేదా దీన్ని ప్రోత్సహించాలని, దీన్ని పర్యవేక్షించాలనో లేకపోతే దీన్ని చూడాలనో తాపత్రయపడి రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు అంతా కలిపి దాదాపు 1,20,00,000 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటిది ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అయితే మేజర్గా 5 క్రీడలు, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది యువతి యువకులు ఎక్కువగా ఆసక్తి చూపించేటువంటి క్రికెట్ కానివ్వండి, వాలీబాల్ కానివ్వండి, కబడ్డీ కానివ్వండి, బ్యాడ్మింటన్ కానివ్వండి, ఖోఖో కానివ్వండి, ఈ 5 ప్రధానమైనటువంటి క్రీడల్ని నిర్వహించాలని గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం పరిధిలో టీమ్స్ని తీసుకోవాలని చెప్పి అక్కడి నుంచి అటు మహిళా విభాగానికి సంబంధించి కానీ లేదా పురుషుల విభాగానికి సంబంధించి కూడా ఈ క్రీడల్ని నిర్వహించాలని చెప్పి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించి ఈరోజు అనకాపల్లి జిల్లాకు సంబంధించి కూడా ఈరోజు ఎన్టీఆర్ గ్రౌండ్స్లో ప్రారంభోత్సవ కార్యక్రమం కూడా నిర్వహిస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఈ రోజు నుంచి క్రీడలు ప్రారంభమవుతా ఉన్నాయి. గ్రామ సచివాలయం పరిధిలో దాదాపు 15 రోజుల పాటు క్రీడలు జరగబోతా ఉన్నాయి. గ్రామ సచివాలయం పరిధి తర్వాత మండల పరిధి, మండల పరిధి తర్వాత నియోజకవర్గ స్థాయి, నియోజకవర్గ స్థాయి తర్వాత జిల్లా స్థాయి, జిల్లా స్థాయి తర్వాత రాష్ట్ర స్థాయిలో ఫిబ్రవరి 10వ తారీఖు వరకు ఈ క్రీడలు నిర్వహించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రతి సచివాలయ పరిధిలో కూడా గెలిచినటువంటి టీమ్స్కి సంబంధించినటువంటి క్రీడల సంబంధించినటువంటి కిట్స్ కానివ్వండి, లేదా నియోజకవర్గ స్థాయికి వచ్చిన తర్వాత ప్రొఫెషనల్ కిట్స్ కూడా వారికి అందించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని దాదాపు 40 కోట్ల రూపాయలు ఈ కిట్స్కి సంబంధించినటువంటి ఖర్చు కూడా పూర్తిగా ప్రభుత్వమే భరించేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం. దాంతోపాటు గెలిచినటువంటి క్రీడాకారులకి, గెలిచినటువంటి టీమ్స్కి నగదు రూపేణా కూడా వారికి ప్రోత్సాహాన్ని అందించాలన్నటువంటి ఉద్దేశంతో 12 కోట్ల రూపాయలు ప్రైజ్ మనీని కూడా దీనికి ప్రభుత్వం కేటాయించేటువంటి కార్యక్రమం చేస్తాం. దీంట్లో నియోజకవర్గ స్థాయి నుంచి కూడా వారికి ప్రైజ్ మనీస్ అనేటువంటివి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో అక్కడి నుంచి రాష్ట్ర స్థాయి వరకు గెలిచేటువంటి టీమ్స్ అన్నిటి కూడా నగదు బహుమతి కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం ప్రభుత్వం చేయబోతా ఉంది. దీనికి సంబంధించి పివి సింధు గారిని, అలాగే అంబటి రాయుడు గారిని, అలాగే కేఎస్ భరత్, మన జిల్లాకి ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి భరత్, ఇంటర్నేషనల్ క్రికెటర్ భరత్ కానివ్వండి, లేదా శ్రీకాంత్ మైనేని టెన్నిస్ ప్లేయర్, వీళ్ళందరినీ కొంతమంది క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వీరందరినీ కూడా బ్రాండ్ అంబాసిడర్స్గా తీసుకొని దీన్ని ప్రమోట్ చేయాలనేటువంటి ఉద్దేశం. దాంతోపాటు ఈ మధ్యకాలంలో ఐపీఎల్ బాగా ప్రాముఖ్యత చెందినటువంటి సందర్భంలో చెన్నై సూపర్ కింగ్స్ టీంతో మనం రాష్ట్ర ప్రభుత్వం కోఆర్డినేట్ చేసుకొని వారు కూడా ఎక్కడికక్కడ పర్యవేక్షిస్తూ ఇక్కడ ఉన్నటువంటి క్రీడాకారుల్లో బాగా ప్రతిభ కలిగినటువంటి క్రీడాకారుల్ని ఎంపిక చేసుకొని వారిని ట్రైన్ చేసి రేపు రానటువంటి కాలంలో రాష్ట్రం తరఫున, దేశం తరఫున ఆడిచ్చేటువంటి దానికి కూడా వారు ప్రోత్సాహాన్ని అందిస్తామనేటువంటి మాట కూడా చెప్పడం జరిగింది. సో ఏదైతే క్రీడాకారులను అందరినీ కూడా ప్రోత్సహించాలి, ముఖ్యంగా ప్రధానమైనటువంటి క్రీడలు ఏవైతే ఈరోజు రాష్ట్రంలో ప్రధానంగా యువత ఆసక్తి చూపిస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఈ కార్యక్రమం మంచిగా వారి ప్రతిభని వెలికి తీసేటువంటి దానికి ఇది దోహదపడుతుందని చెప్పి కూడా బలంగా నమ్ముతూ, మరి దీన్ని సద్వినియోగం చేసుకొని మీ ప్రతిభని ప్రదర్శించేటువంటి దానికి ఒక గొప్ప వేదికని రాష్ట్ర ప్రభుత్వం మీకు ఏర్పాటు చేసింది. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో మరి అందులో భాగంగా అనకాపల్లి జిల్లా కానీ అనకాపల్లి నియోజకవర్గంలో కానీ నిర్వహిస్తున్నటువంటి క్రీడలకి పెద్ద ఎత్తున యువతి యువకులు ప్రోత్సహించడానికి కానీ అందులో పార్టిసిపేట్ చేసేటువంటి దానికి వస్తున్నటువంటి వారందరికీ కూడా వారు అభినందనలు తెలియజేస్తూ, వారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మరొకసారి మీ ద్వారా ఈ ప్రాంత ప్రజానీకాన్ని అందరినీ కూడా పిలుపునిస్తా ఉన్నాం. అలాగే ఇందులో భాగంగా అసలు ఈరోజు 26వ తారీఖు ఈరోజు ప్రారంభమవుతున్నటువంటి సందర్భంలో అంబటి రాయుడు గారిని అనకాపల్లి తీసుకొని వచ్చి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది క్రీడాకారులతో ఇంటరాక్షన్ కార్యక్రమం పెట్టాలని చెప్పి ముందుగా అనుకున్నప్పటికీ ఏదైతే రాష్ట్ర స్థాయిలో లాంచింగ్ ప్రోగ్రాం గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో వారి ముఖ్య అతిథిగా హాజరవుతున్నటువంటి సందర్భంలో ఈ బ్రాండ్ అంబాసిడర్స్ అందరూ కూడా ఉండాలన్నటువంటి ఉద్దేశంతో గుంటూరుకి వారు వెళ్లాల్సినటువంటి పరిస్థితుల్లో ఈ రోజు జరగాల్సినటువంటి కార్యక్రమం రేపు 28వ తారీఖున, అంటే ఎల్లుండు 28వ తారీఖున అనకాపల్లిలో అంబటి రాయుడు, అంతర్జాతీయ క్రికెటర్ అంబటి రాయుడు వారు అనకాపల్లి విచ్చేస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి యువ క్రీడాకారులు అందరితో కూడా వారితో ఇంటరాక్షన్ పెట్టాలి, వారిని ఏ రకంగా వారిని ఇన్స్పైర్ చేయాలి, వారు క్రీడల పట్ల ఉన్నటువంటి ఆసక్తిని ఏ రకంగా వాళ్ళు సాధించుకోవాలనేటువంటి దాని మీద కొంత అటువంటి ఇన్స్పిరేషనల్ క్రీడాకారులను తీసుకుని వస్తే బాగుంటుంది అన్నటువంటి ఉద్దేశంతో ఒక కార్యక్రమం నిర్వహించాలని చెప్పి అందరం కూడా నిర్ణయం తీసుకున్నాం. పెంటకోట కన్వెన్షన్లో ఆ రోజు.